WiFi News Cameraman లక్ష్మణ్తో Satyanarayana, WiFi News, Jagtial. Jagtial పట్టణంలోని ఇందిరాభవన్ నుండి ర్యాలీగా బయలుదేరి మున్సిపల్ కమిషనర్ కి కాంగ్రెస్ నాయకులతో కలిసి మాజీ మంత్రి దాడిపల్లి జీవన్ రెడ్డి వినతి పత్రం అందజేశారు. జగిత్యాల పట్టణంలో మున్సిపల్ వార్డుల పునర్విభజనపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ కి కాంగ్రెస్ నాయకులతో కలిసి వినతి పత్రం అందజేశారు. WiFi News, Jagtial.
ఇప్పుడు జగిత్యాల పట్టణ మున్సిపాలిటీలో గతంలో నలభై ఎనిమిది మున్సిపల్ వార్డ్స్ కలిగి, ఈ నలభై ఎనిమిది మున్సిపల్ వార్డ్స్ కలిగి ఉన్నటువంటి జగిత్యాల పట్టణం నుండి ఇండ్లు లేని నిరుపేద వర్గాలను గుర్తించి వారికి ఏదైతుందో సొంత ఇంటి స్థలాల కల్పనతో పాటుగా గృహ నిర్మాణ వసతి సౌకర్యం కల్పించాలని చెప్పని మరి అప్పుడు రెండు వేల తొమ్మిదిలో భావిస్తే, సరే అఫ్కోర్స్ అది కొంత జాప్యమైనా కానీ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ కల్పనతో ఏదైతుందో అది మెటీరియలిజం. ఈ డబుల్ బెడ్రూమ్ ఇంటి లబ్ధిదారులకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు లబ్ధిదారుల ఎంపిక చేయబడి ముప్పై ఐదు వందల మంది లబ్ధిదారులకు ఏదైతుందో ఇండ్లు అలాట్ చేసి వాళ్లకు మంజూరీ పత్రాలు పంపిణీ చేసి, ఏ ముప్పై ఐదు వందల లబ్ధిదారులకు ఏదైతే లబ్ధిదారులకు ఏదైతే ఇండ్ల మంజూరీ పత్రాలు పంపిణీ చేయడం జరిగిందో వాళ్ళు ఈ ఇండ్లలో చేరిపోయినట్టుగా భావిస్తాం. They are expected to join, అక్కడ నివాసితమై ఉంటుందని చెప్పిన భావిస్తాం. సరే, మధ్యలో ఏదైతుందో కొంత మౌలిక సదుపాయాల కల్పనలో జాప్యం కావటము, సరే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతుందో గత ప్రభుత్వం కల్పించలేనట్టుగా మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి భావించడము, ఇలా మౌలిక సదుపాయాలు కూడా కల్పింపజేసినటువంటి పరిస్థితులలో ఈ ముప్పై ఐదు వందల లబ్ధిదారుల్లో దాదాపు ఒక వెయ్యి కుటుంబాల పైన చేరిపోయాయి. ఇక అదర్స్ మిగతా వాళ్ళు కూడా ఏదైతుందో ఇప్పుడు చేరిపోతుంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతున్నదో ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ సంబంధించి ఏ ముప్పై ఐదు వందలు ఫిగర్ నేను ఎగ్జాక్ట్ కాకపోవచ్చు, లిటిల్ మోర్ ఆర్ లెస్, ఈ నూకపల్లి ఈ ఇండ్ల కేటాయింపుకు సంబంధించినటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ కాలనీని పరిగణలోకి తీసుకుంటూ గతంలో మనకున్న నలభై ఎనిమిది వార్డులు యాభై వార్డులు రూపొందించింది. ఇది ఇది క్లియర్గా మెన్షన్ చేసి Jagtial including two B H K urban colony Nukapalli village of Malyal revenue mandal comprising survey number one seventy two and Narsingapuram village of Jagtial revenue mandal comprising survey number so and so. ఈ ఫిఫ్టీ అనేది ఎక్కడికి వెళ్ళి వచ్చింది? జగిత్యాల మున్సిపాలిటీ గతంలో ఉన్న నలభై ఎనిమిది వార్డుల స్థానే యాభై అని వచ్చింది. అంటే రెండు వార్డ్స్ పెంచుతున్నారు. ఈ రెండు వార్డ్స్ పెంచడానికి ఏంటి ప్రతి ప్రాతిపదిక ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ప్రాతిపదిక. మీరు ఏ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ప్రాతిపదికన రెండు వార్డ్స్ పెంచుతున్నారో ఈ రెండు వార్డ్స్ ఎక్కడ నూకపల్లి పెంచాలి. ఈ రెండు వార్డ్స్ ఎక్కడ పెంచాలి? నూకపల్లిలో పెంచాలి. ఇప్పుడు వీళ్ళు మొన్న పబ్లిక్ చేసిన డ్రాఫ్ట్ నోటిఫికేషన్ మున్సిపాలిటీ ఆ నూకపల్లిలో రెండు వార్డ్స్ పెంచకుండా ఇక్కడ పాత నలభై ఎనిమిది వార్డ్స్ ఉన్నాయి కదా, పాత నలభై ఎనిమిది ఏదైతుందో వాటి రీడివిజన్ చేసి యాభై చేసేది ఏదైతుందో అది పట్టుకొచ్చి వార్డ్ నెంబర్ లెవెన్లో ఏరియా మెన్షన్ చేసి, but their votes are not included. వాళ్ళ ఓట్స్ ఇంక్లూడ్ చేయలే, ఏరియా మెన్షన్ చేసి వార్డ్ నెంబర్ లెవెన్. అండ్ సర్టెన్లీ ఆ ఓట్స్ కూడా it is deemed included, it's deemed included. ఇప్పుడు ఏమైపోయింది, మీరు నూకపల్లిలో ఏదైతే రెండు వార్డ్స్ కొత్తగా చేయవలసింది రూపొందించవలసింది రూపొందించక ఈ ఉన్న నలభై ఎనిమిదిని యాభై చేయడంతో ఏదైతున్నదో ఈ నలభై ఎనిమిది వార్డులని చిందరవందర అయిపోయింది. All forty eight wards are disturb now. యాభై వార్డు చేయడంతో ఏదైతే ఈ నలభై ఎనిమిది వార్డులు అయితే గతంలో ఉన్నాయో ఇవన్నీ కూడా చిందరవందర అయిపోయి మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. టెక్నికల్లీ ఏదైతుందో ప్రభుత్వ ఆలోచన సూచనకు అనుగుణంగా ఏదైతుందో ఇవాళ నూకపల్లిని రెండు అదనం చేయాలి. అక్కడ నూకపల్లి రెండు అదనంగా చేసి ఎవరైతే డబుల్ బెడ్రూమ్ బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళ పేర్లు అన్ని ఇక్కడ ఓటర్లకు నమోదై ఉన్నాయి. In different wards their names are mentioned. వాళ్ళ ఓటర్ లిస్టులలో ఇక్కడ వివిధ వార్డులలో వాళ్ళు మెన్షన్ చేయబడి ఉన్నారు. ఈ నలభై ఐదు వార్డులో వివిధ వార్డులలో వాళ్ళు మెన్షన్ చేయబడి ఉన్నారు. ఎవరికైతే మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగిందో ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక ఓట్స్ను అక్కడ షిఫ్ట్ చేసేస్తే అవి ఇక్కడ తగ్గుతాయి. ఒక్కొక్క వార్డులో యాభై ఓట్లు తగ్గే అవకాశం ఉంటుంది. ఎండైనా తగ్గనండి, యాభై అరవై వంద ఎంత కానివ్వండి కాక ఆడ రెండు వార్డ్స్ ఏర్పాటు చేయబడితే ఇక్కడ మొత్తం నలభై ఎనిమిది ఇంటాక్ట్ ఉంది. అది ఈ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఏదైతుందో ప్రభుత్వ నిబంధనలకు భిన్నంగా ప్రభుత్వ నిబంధనలను సలహాలను సూచనలను అనుసరించకుండా ఈ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ జారీ చేయడం ఏదైతుందో అభ్యంతరకరంగా ఉన్నది. దీని పట్ల కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో టౌన్ పట్టణ కాంగ్రెస్ పార్టీ దీన్ని సుదీర్ఘంగా పరిశీలించి ఏదైతే భవిష్యత్తు లోపల ఈ నలభై ఎనిమిది వార్డులలో ఉండేటువంటి ఒక పౌరులకు ఏ విధంగా అసౌకర్యం కలగకూడదు రాబోయే ఎన్నికల లోపల ఆ నలభై ఎనిమిది వార్డులు అట్లాగే ఇంటాక్ట్ ఉంచుకుంటూ మీరు నూతనంగా రూపొందించేటువంటి ఒక రెండు వార్డ్స్ ఏదైతుందో నూకపల్లికి ప్రతిపాదించాలి. అక్కడ రెండు వార్డులు మీరు అదనంగా ఏర్పాటు చేయండి, ఈ నలభై ఇట్లే ఉంటాయి. ఆ విధంగా చేయాలని చెప్పని ఇవాళ గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి ఏదైతుందో జగిత్యాల పట్టణ కాంగ్రెస్ వైపుకి వెళ్ళి మరి నేను ఇవ్వడం జరిగింది. ఇది కూడా మీకు.